యూట్యూబ్ ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్క రైతులు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి తోటి రైతులకు షేర్ చేసి ఒక లైక్ చేయగలరు. మీ పేరు?
శోభన్ బాబు అండి.
ఏ ఊరు?
పుసుదండ అండి.
మండలం?
గార్ల అండి.
గార్లా, మహబూబాద్ డిస్టిక్.
అవునండి.
మీరు ఈ మిర్చి తోట వేసి ఎన్ని రోజులు అవుతుంది?
నెల దాటిందండి.
ఏ సీడ్ ఎంచుకున్నారు?
ఈ ఖుషి సీడ్ ఉందండి, జమున సీడ్ ఉందండి, 2-3 రకాలు ఉన్నాయండి.
ఎన్ని ఎకరాలు సాగు చేస్తున్నారు?
3 ఎకరాల చిల్లర ఉంటుందండి.
3 ఎకరాలు. ఇప్పుడు ఈ స్టేజ్కి వేసి ఎన్ని రోజులు అవుతుంది ఇది?
30 రోజులు దాటిందండి.
30 రోజులు. ఇప్పుడు దాకా ఏమేమి స్ప్రే చేశారండి?
మోనో చేశానండి, మట్టి సల్ఫర్ చేశానండి, కోల్పాస్ చేశానండి. కాకపోతే బాగా ముడత ఉంది, నల్లి బాగా ఉందండి అంతకుముందు. ఈ జినెక్స్ ప్లస్ వాడడం వల్ల కొద్దిగా ముడత పోయింది, నల్లి పోయింది. నల్లి అయితే కంప్లీట్గా క్లియర్ అయిందండి.
ఓకే. జారా organic వారి జీనియస్ ప్లస్.
అవునండి.
చూడండి, జారా organic వారి జీనియస్ ప్లస్ అనే మందు.
పూలో నల్లి కానీ, కింద ఆకు కింద ఉన్న నల్లి కానీ మొత్తం పోయిందండి క్లియర్గా.
మీరు ఇది ఎప్పుడు స్ప్రే చేశారు?
నేను ఒక 4 రోజులు అవుతుందండి.
4-5 రోజులు అవుతుంది.
4-5 రోజులు అవుతుంది.
ఈ జీనియస్ ప్లస్ జారా organic వారి జీనియస్ ప్లస్ అనే మందు స్ప్రే చేయకముందు మీ చేను ఏ విధంగా ఉండేది?
అంటే అంతకుముందు నల్లి బాగుండేదండి, ఆకులన్నీ బాగా ముడత ఉండడం వల్ల మొత్తం పై ముడత కింది ముడత బాగుందండి.
ఏంటి స్ప్రే చేయకముందు?
చేయకముందండి. చేసిన తర్వాత గనుపు కూడా మంచిగా దగ్గర దగ్గర వచ్చిందండి.
ఒకసారి మన ప్రతి చెట్టు
ఆకు కూడా తాటగా ఇస్త్రీ చేసినట్టే ఉందండి.
చూడండి, చిన్న సన్నని ఎగురు చిన్నగా ఇస్త్రీ చేసినట్టు ఆకులంతా సాప్ అయిపోయింది. మనం ప్రతి చెట్టును చూసుకున్నట్టయితే చూడండి, ఇగో కింద నుంచి బుట్టలాగా అల్లుకొని వస్తుందండి తోట అంతా.
వస్తున్నాయి. అవునండి.
అధికంగా సన్న ఎగురు చెట్టు అంతా బుట్టలు అల్లుకొని ఈ తోట అంతా మనం ఒకసారి చూసుకున్నట్టయితే మీరు ఈ జీనియస్ ప్లస్ జారా organic వారి జీనియస్ ప్లస్ అనే మందు
రైతులందరికీ వాడమనండి నా సూచన అయితే.
మీరు వాడిన తర్వాత మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
నాకైతే బాగుందండి తోట. ఇంకొకసారి స్ప్రే చేస్తే బాగుండు అనిపిస్తుంది. కాకపోతే మధ్యలో ఏదైనా ఒక రకం వాడేసి మళ్ళీ చేస్తానండి మీకు.
ఓకే. అయితే ఇప్పుడు మీరు స్ప్రే చేయకముందు దేని దేనికి పని చేసింది ఇది?
ఇది రెండు ముడతలకు పనిచేసిందండి, నల్లికి పనిచేసిందండి, దోమకు పనిచేసింది. అంతే. దగ్గర దగ్గర గనుపు రావడానికి కూడా పనిచేసిందండి.
కింద బుట్టలాగా అల్లుకొని వస్తుంది ప్రతి చెట్టును మనం చూస్తే అధిక కొమ్మలు, రెమ్మలు, చిట్టి ఆకులు, సన్నని ఎగురు.
అవునండి, అధిక కొమ్మలు వస్తున్నాయి.
అయితే ఇది జీనియస్ ప్లస్ జారా organic వారి జీనియస్ ప్లస్ అనేది మీకు ఇది స్ప్రే చేయడం వల్ల ఏమైనా ఎరుపులాగా ఏమైనా వచ్చిందా?
అవునండి. లేదండి, దాంట్లో సాప్ లాంటిది కానీ, రోక్ పొడి లాంటిది కానీ, ఎంట్రికల్ కానీ కొట్టుకోవచ్చు అండి, కలిపి కొట్టవచ్చు.
మ్యాక్స్ అగ్రిప్రో అలాంటి ఏదైనా కలిపి కొట్టు న్యూట్రియన్స్ ఏమైనా ఎరుపులాగా ఏమైనా ఉందా?
అట్లాంటివి కొడితే బాగుంటుంది రిజల్ట్. అవునండి. మళ్ళీ రెండోసారి 3 రోజులు మళ్ళీ కొట్టాల్సిన అవసరం లేదండి.
బ్రహ్మాండమైన రిజల్ట్ ఉందా?
మస్తుందండి రిజల్ట్.
నల్లని సన్నటి ఎగురు వస్తుందా?
నల్లి మాత్రం ఫస్ట్ పోయిందండి. నల్లికి దోమకి అయితే 2 ముడతలకైతే బాగా పనిచేసిందండి.
మీకు ఎగురు ఏ విధంగా వస్తుంది? ఏమైనా
మంచి నీట్గా వస్తుందండి. గుబ్బ కానీ అట్లాంటిది కూడా ఏం లేదండి.
ఆకులు సాఫ్గా ఉంటున్నాయా లేకపోతే మళ్ళీ పైన వచ్చి ముడతలాగా వస్తుందా?
లేదు లేదండి, ఆకులు మొత్తం తేటగా ఉంది. అంతకుముందు ముడత ముడత రావడం, నల్లి రావడం, అసలు ఆకు తేటగా ఇస్త్రీ చెప్పినా తెలియదు.
మనం చూసుకోవచ్చు చిట్టి ఆకులు ఏ విధంగా ఉందో. ప్రతి చెట్టు చేను అంతా ఈ 2 ఎకరాలు చూసుకున్నా ప్రతి చెట్టు అలాగనే ఉంది.
ఆ 3 ఎకరాలు మీరు వచ్చి చూసి
మన గార్ల మండలం రోడ్ పక్కనే అండి. మన శోభన్ బాబు గారు మన జారా organic వారి జీనియస్ ప్లస్ అనే మందు గత 5-6 రోజుల క్రితం స్ప్రే చేయడం జరిగింది. అయితే నేను ప్రతి ఒక్క రైతులకు చెప్పడం ఏమిటంటే ఏ మందు కొట్టినా కూడా తోట పదును మీద కొడితే బ్రహ్మాండమైన రిజల్ట్ వస్తుంది.
అవునండి, పదల మీద కొట్టానండి, నీళ్ళు పెట్టే కొట్టాను.
మీరు పదును మీదే కొట్టారు? ఓకే.
అయితే మీరు ప్రతి ఒక్క రైతులకు ఏం చెప్పగలుగుతారు?
కొట్టాలని చెప్తున్నానండి రైతులకి. దగ్గర కొమ్మలు కావడానికి, గలకులు మంచిగా రావడానికి, నల్లికి, ముడతకి మంచిగా పనిచేస్తుందండి ఇది.
దీని తర్వాత ఇప్పుడు మీరు
నేను వాడాను కాబట్టి అంత కాన్ఫిడెంట్గా చేస్తున్నాను. నా తోట వచ్చి చూసుకొని మీరు వాడండి.
ఓకే. ముందుగా మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్క రైతులు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, తోటి రైతు షేర్ చేసి, ఒక లైక్ చేయండి. మీకు అంతలా డౌట్స్ ఉంటే మన రైతు నెంబర్ కూడా స్క్రీన్ మీద వస్తుంది. మీరు డైరెక్ట్గా ఫోన్ చేసి కూడా రైతుని కనుక్కోవచ్చు. ఈ మన జారా ఆర్గానిక్ వారి జీనియస్ ప్లస్ అనే మందు స్ప్రే చేయకముందు తోట ముడత, రెండు ముడతలు క్లియర్ అయింది. ఈ రెండు ముడతలు ఉండేదట. దానికి నల్లి, దోమ అనేది ఉండేది. సైడ్ కొమ్మలు తక్కువగా ఉండేది, బ్రాంచెస్ తక్కువగా ఉండడం. దానివల్ల మన జీనియస్ ప్లస్ అనేది స్ప్రే చేసిన తర్వాత రెండు ముడతలు క్లియర్ అయ్యి తోట ఆకులంతా సాఫ్ ఇస్త్రీ చేసినట్టు వచ్చి నల్లి కూడా పోయింది, రసం పీల్చు పురుగులు కూడా పోయినాయట.
ఆకు కింద ఉన్న నల్లి కూడా పోయిందండి.
అసలు మన చిట్టి ఆకులు ఏ విధంగా సన్నని ఎగురుందో ప్రతి చెట్టు కూడా తిరిగి చూసుకోవచ్చు. బ్రహ్మాండమైన రిజల్ట్ వచ్చిందని శోభన్ బాబు గారు అంటున్నారు.
అవునండి.
ఇది ప్రతి ఒక్క రైతులు
మీకు ఆలోచన అయితే ప్రతి ఒక్క రైతు వాడడం మంచిదండి. నా పేరు భూక్య శోభన్ బాబు, పూసలతండ గ్రామము, గార్ల మండలము, మహబూబాబాద్ జిల్లా. ఈ పైరు వేసేసి 30 రోజులు దాటిందండి. అంతకుముందు మట్టి సల్ఫరు, మోనో అన్నీ వాడానండి. నల్లి, దోమ కొద్దిగా ఎక్కువ ఉండడం వల్ల జరా గారి జినెక్స్ ప్లస్ వాడడం వల్ల కొద్దిగా సన్న ఎగురు మంచిగా నల్లి, ముడత, దోమ అన్నీ క్లియర్ అవ్వడం జరిగిందండి. తోట మంచిగా దగ్గర దగ్గర గనుపు రావడం కానీ, పూత రావడం కానీ, నల్లి పోవడం కానీ రైతులందరూ దీన్ని ఒకసారి వాడి చూడొచ్చు. రిజల్ట్ మంచిగా ఉంటుందండి. నేను వాడి ఒక వారం కూడా కాలేదండి. 4 రోజుల్లోనే రిజల్ట్ మంచిగా ఉన్నదండి. దీనివల్ల ఉపయోగం ఉంటుంది రైతులకు. కావాలంటే నా తోట మీరు వచ్చి చూసినా బాగుంటుంది అందరికీ.